బంగాళాఖాతంలో ఆవర్తనం, అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఈదురుగాలులు, మేఘాలు పెరిగే అవకాశం ఉంది. రాబోయే నాలుగు నుంచి ఐదు రోజుల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు, పిడుగులు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. భద్రాద్రి, ఖమ్మం జిల్లాల్లో జల్లులు కురుస్తాయన్నారు. మిగతా ప్రాంతాల్లో పొడి వాతావరణం నెలకొంటుందని చెప్పారు. తెలంగాణలో వెదర్ రిపోర్ట్. నేడు రాష్ట్రంలో పొడి వాతావరణం, భారీ వర్షాలకు ఛాన్స్ లేదన్న వాతావరణ శాఖ. తెలంగాణ వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. బంగాళాఖాతంలో రెండు రోజుల్లో ఒక ఆవర్తనం, అలాగే అక్టోబర్ పన్నెండు నాటికి హిందూ మహాసముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. మరోవైపు అరేబియా సముద్రంలోనూ ఒక అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుంది. ఈ పరిస్థితుల కారణంగా తెలుగు రాష్ట్రాలపైకి ఈదురుగాలులు, మేఘాలు అధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. రాబోయే నాలుగు నుంచి ఐదు రోజుల్లో తెలంగాణతో సహా దక్షిణ భారతం అంతటా ఉరుములు, మెరుపులతో పిడుగులు పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. నేటి వాతావరణం విషయానికొస్తే మధ్యాహ్నం నుండి రాత్రి వరకు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో చెదురుమదురుగా తీవ్రమైన ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. హైదరాబాద్ సిటీతో సహా తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో వాతావరణం పొడిగా ఉంటుంది. ఎండ మేఘాలు కూడా ఎండ మేఘాలు కూడిన వాతావరణం నెలకొంటుందని చెప్పారు. భారీ వర్షాలకు ఛాన్స్ లేదని, వర్షాలు పడినా అవి కేవలం జల్లులకే పరిమితం కావచ్చని అన్నారు. రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో గాలి వేగం గంటకు పదకొండు కిలోమీటర్లకు ఉంటుందని చెప్పారు. అక్టోబర్ పద్నాలుగు లేదా పదహైదు తర్వాత మళ్లీ ఈశాన్య రుతుపవనాలు, నార్త్ ఈస్ట్ మాన్సూన్ వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉందన్నారు. ఈలోగా అక్టోబర్ పద పద్నాలుగు వరకు పొడి, ఆహ్లాదకరమైన ప్యూర్ వింటర్ తరహా వాతావరణాన్ని ఆస్వాదించవచ్చని చెప్పారు. ఉత్తర, మధ్య తెలంగాణలో ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోతాయని, హైదరాబాద్ శివార్లలో పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతాయని అంటున్నారు. ఉత్తర, పశ్చిమ తెలంగాణలో పదిహేడు డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ఈ సీజన్లో హైదరాబాద్లో మొట్టమొదటి చల్లటి ఉదయం ఇప్పటికే నమోదైందని, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో శుక్రవారం పద్దెనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్, బీహెచ్ఈఎల్లో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ వంటి జిల్లాల్లో ఉదయం వేళ పదిహేడు నుంచి పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే రెండు మూడు రోజుల్లో ఇలాంటి చల్లటి ఉదయాలే మరిన్ని ఉంటాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.